ఆహ్, ఎట్లా ఉందండి ఈరోజు మీ కొడుకు కొన్ని రోజుల్లో ఆహ్, పోలీస్‌గా రాబోతా ఉన్నాడు ముందుకి, ఎట్లా అనిపిస్తుంది?
కడప జిల్లా. చాలా గర్వంగా, ఉత్సాహంగా, ఆనందంగా ఉంది సార్. ఈ రోజు ఇంతకుముందు ఈయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఉంటే అప్లై చేసినాడు, అప్పుడు కొంత కొద్దిగా పోయినాడు, నా నుండి ఎదురు చూసి పెట్టుకొని ఉన్నాడా. ఇంతవరకు ఈనాటికి మాకు ఫలితం అనేది దక్కింది. మళ్ళీ ఈయన ప్రభుత్వం
మామూలుగా సాధారణంగా ప్రభుత్వాలు అనగానే ఎలక్షన్స్‌కి ముందే నోటిఫికేషన్‌లు ఇవ్వటం, ఎలక్షన్‌కి ముందు ఉద్యోగాలు ఇవ్వటం చూసాం.
అవునులే మొత్తం.
కానీ వీళ్ళు మాత్రం ఆహ్, గెలిచిన సంవత్సరంన్నరలోపే ఇప్పుడు ఆహ్, కానిస్టేబుల్ ప్రమాణం చేసుకుంటున్నారు కదా! మీకు నమ్మకం ఉందా అండి ఇస్తారని?
అంటే ఈయన వచ్చినాక ఇవ్వగలుగుతాడనేది ఒకటి మాకు లోపల ఉన్నది సార్, పూర్తి చేస్తాడని.
హ్మ్. అన్న మీ పేరు?
నా పేరు శివప్రసాద్ సార్.
ఓకే. ఆహ్, ఏంటి మీకు ఎన్ని సంవత్సరాల కష్టం ఈరోజు ఈ కల నెరవేరటానికి? దీని వెనక ఎన్ని
సార్ యాక్చువల్గా నాది రెండు వేల పద్దెనిమిదిలో డిగ్రీ అయిపోయింది.
హ్మ్.
అయిపోగానే మన స- చంద్రబాబు సార్ ప్రభుత్వంలోనే జస్ట్ అప్పట్లో ఫస్ట్ అటెంప్ట్ లో కొన్ని మార్కులతో మిస్ అయ్యాను.
హ్మ్.
ఇంకా మళ్ళీ అదే ప్రిపరేషన్ అవుతూ వచ్చాను సార్. ఆ దాని తర్వాత నోటిఫికేషన్ ఏం రాలేదు.
హ్మ్.
వచ్చినా కూడా మధ్యలో బ్రేక్ పడి జరిగిపోయింది తెలుసు. మళ్ళీ ఇంకా లోకేష్ సార్ యువగళంలో చెప్పినట్టుగానే మనకి ఏదైతే ఉందో చెప్పిన ప్రకారం ఆ ఈవెంట్స్ పెట్టడం అయితేనేమి, అదేవిధంగా మెయిన్స్ కండక్ట్ చేసి రిజల్ట్స్ వదిలి ఇలా జరిగింది సార్.
హ్మ్. మీకు నమ్మకం ఉందా అన్న? అంటే ఇంత తొందరగా నోటిఫికేషన్ క్లియర్ అవుతుంది, ఇంత తొందరగా రిక్రూట్‌మెంట్ జరుగుతుంది అనుకు
ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత సార్ ఒక్కోటి చెప్పేది చేస్తూ వచ్చారు. దాన్ని బట్టి మనం కూడా నమ్మకంతోనే కష్టపడ్డాము, చదువుకున్నాము, అయిపోయింది సార్.
హ్మ్. ఈ రిక్రూట్‌మెంట్ విషయంలో ప్రభుత్వం ఎక్కడైనా లోపాలు కనిపించాయా? అంటే రికమెండేషన్‌లు, లంచాలు అలా ఎక్కడ?
అలా ఏం లేవు సార్. అంత న్యాయబద్ధంగా ప్రతిదీ మనకు డిజిటల్ పద్ధతిలోనే, ఆధార్ తమ్ము పద్ధతిలోనే అన్ని కూడా కరెక్ట్ గానే జరిగినాయి.
హ్మ్.
ఎటు ఒక్కడ ఇక్కడ అన్- అనిపించలేదు.
ఆ, ఏం చెప్పాలనుకుంటున్నారు ప్రభుత్వానికి గాని, లేదన్న మీరు అన్నటువంటి లోకేష్ గారికి గాని?
Thank you Lokesh sir, thank you C M sir. అందరికీ ప్రభుత్వానికి మమ్మల్ని మా కళలో మమ్మల్ని చూపించుకునేందుకు గాను thanks. Parents వాళ్ళ కళ్ళలో ఆనందం చూడగలిగాము.
హ్మ్.
ధన్యవాదాలు సార్.